నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. దసరా ఉత్సవాలలో భాగంగా ఆదివారం రాత్రి 10 గంటల సమయానికి 1,15,645 మంది భక్తాదులు కనకదుర్గం దర్శించుకున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు.
కాశీ.
ఏర్పాటు చేస్తున్నారు. అదే లైన్లో నడుస్తూ ఉండాలి భక్తులు. అనేక ఆలయం వద్ద నుండి క్యూ మార్గం ఏర్పాటు చేస్తున్నారు. అలా నడుస్తూ ఉండాలి భక్తులు. పాదరక్షణలు, సామాన్లు కొండలు దగ్గర పెట్టుకుని పైకి దర్శనానికి రావాలి. అదే లైన్లో నడుస్తూ ఉండాలి భక్తులు. అనేక ఆలయం వద్ద నుండి క్యూ మార్గం ఏర్పాటు చేస్తున్నారు. అదే లైన్లో నడుస్తూ ఉండాలి భక్తులు. నడవాలి, ముందు నడవాలి. దర్శనానికి వచ్చే భక్తులు క్యూ మార్గం అనుసరించండి. దర్శనానికి వచ్చే భక్తులు క్యూ మార్గం అనుసరించండి. నడవాలి, ముందు నడవాలి, నడుస్తూ ఉండాలి భక్తులు. నడవాలి. నడవాలి, లైన్లో నడుస్తూ ఉండాలి భక్తులు. నడవాలి.
వెంకటేష్, మేము పర్చూరు నుంచి వచ్చాము, బాపట్ల జిల్లా. ఈ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు కానీ అమ్మవారి గుడి దగ్గర అన్ని బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ క్యూ లైన్లో వచ్చే భక్తులకు కూడా వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఈ మరుగుదొడ్లు కానీ, బాత్రూమ్స్ అన్నీ అవైలబిలిటీస్ బాగున్నాయి. అంతా బాగా చేస్తున్నారు ప్రభుత్వం, అంతా బ్రహ్మాండంగా ఉంది. క్యూ లైన్లో వచ్చే భక్తులు చిన్నపిల్లలకు కానీ, ముసలి వాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ అందరికీ బాగా చూసుకుంటున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. అంతా బ్రహ్మాండంగా ఉంది.
ఓకేనండి, thank you.
ఏమా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయవాడ.
దర్శనం అయిపోయిందా తల్లి? ఎంతసేపు పట్టింది?
1 hour.
1 hour. Facilities అన్నీ బాగున్నాయా మీకు? వాష్రూమ్ కానీ, వెరీ గుడ్. వాష్రూమ్ కానీ, నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, మీకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలనిపించిందా ఇంకా? Okay, thank you.
మీ పేరు చెప్పండి. Okay sir.
నా పేరు విజయ్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మార్కాపురం నుంచి వచ్చాను. క్యూ లైన్లు కానీ, వాటర్ సప్లై కానీ, మెయింటెనెన్స్ కానీ, పోలీసు వారు, రెవెన్యూ శాఖ వారు అండ్ నెక్స్ట్ పారిశుద్ధ్య శాఖ వారు అందరూ చక్కగా మేనేజ్ చేశారండి. ఎలాంటి ఇబ్బందులు లేవు. చిన్నపిల్లలతో అయినా సరే, వృద్ధులతో అయినా సరే మాకు ఎలాంటి అసౌకర్యం కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ కలగలేదు.
క్యూ లైన్ అది బాగుందండి?
క్యూ లైన్లు అన్నీ బాగున్నాయండి. కమిటీ వారు అండ్ నెక్స్ట్ గవర్నమెంట్ వారు మంచి అరేంజ్మెంట్స్ చేశారు. మళ్ళీ మళ్ళీ రావాలనిపించేలాగా అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
దర్శనం బాగా జరిగిందండి?
దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రోటోకాల్ కంటే కూడా నార్మల్ దర్శనమే ఇంకా బాగా జరిగింది సార్. సార్, వాటర్, మజ్జిగ ప్యాకెట్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు సార్.
క్యూ లైన్లో ఏమి ఇస్తున్నారు?
ఓకే.
చాలా బాగా దర్శనం జరిగింది సార్.
ఓకే.
Thank you, thank you so much.
ఏమా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దర్శనం అయిపోయిందా తల్లి? ఎంతసేపు పట్టింది? 1 అవర్. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయా మీకు? వాష్రూమ్ కానీ, వెరీ గుడ్. వాష్రూమ్ కానీ, నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, మీకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలనిపించిందా ఇంకా? Okay, thank you.